అనగనగా ఒక ఊరి చివర ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక కప్ప జీవిస్తూ ఉండేది. అది ఎప్పుడూ పాటలు పాడుతూ నీటిలో తేలుతూ ఆనందంగా ఉండేది. కానీ ఆ ఏడాది వేసవిలో ఎండ బాగా ఎక్కువైంది. దాంతో చెరువులో నీరు అంతా ఆవిరైపోయింది. చెరువు పొడిగా మారింది. ఆ కప్ప చుట్టూ చూస్తూ, అయ్యో, చెరువులో నీరంతా మాయమైపోయింది. ఇప్పుడు నేను ఎలా జీవించాలి? నా కోసం ఎవరైనా వర్షాన్ని రప్పించొచ్చుగా అని బాధపడుతూ ఉంది. ఇంతలో దాని పక్కనే ఉన్న చీమ మాట్లాడుతూ, ఇంత ఎండలో నీకోసం ఎవరు వర్షం తెస్తారా? ఇక ఇక్కడ నువ్వు బతకడం కష్టమే. చీమ మాటలు విన్న కప్ప గట్టిగా ఊపిరి తీసుకొని, నా కోసం ఎవరూ వర్షాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు, నేనే ఆ వర్షాన్ని పిలుస్తాను అని అంది. అప్పటినుంచి అది ప్రతిరోజు ఆకాశం వైపు చూసి వర్షాన్ని పిలవడం ప్రారంభించింది. అలా ఆ కప్ప ప్రతి ఉదయం చెరువు మధ్య నిలబడి వర్షం రావడం కోసం పాట పాడేది. దాని పాట చీమలకు, పిట్టలకు చాలా హాస్యంగా అనిపించింది. అవి కప్పని చూసి నవ్వుతూ, అరే, నువ్వు పాట పాడినంత మాత్రాన వర్షం వచ్చేస్తుందా? నువ్వేమైనా దేవుడివా అని అందరూ దాన్ని వెక్కిరించడం మొదలుపెట్టారు. అయినా కప్ప ఆ మాటలేమీ పట్టించుకోకుండా రోజుకో కొత్త పాట నేర్చుకొని మరీ పాడుతూ వర్షాన్ని పిలుస్తూనే ఉంది. కొన్ని రోజులకు చిన్ని చిన్ని పక్షి పిల్లలు ఆ కప్ప పాటకి చాలా సంతోషంగా ఫీల్ అయ్యేవి. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశం గర్జించింది. ఒక చినుకు పడింది. తర్వాత మరిన్ని చినుకులు, తర్వాత భారీ వర్షం కురిసింది. కప్ప ఆనందంతో పైకి కిందకి దూకుతూ ఉంది. హుర్రే, వర్షం వచ్చింది, నా పాట పనిచేసింది అని కేకలు వేస్తూ ఎగురుతూ ఉంది. కాసేపటికి ఆ చెరువంతా వర్షపు నీటితో నిండిపోయింది. ఆ నీటిలో కప్ప తేలుతూ నాట్యం చేస్తూ ఉంది. కప్పతో పాటు అక్కడ ఉన్న చీమలు, పిట్టలు, పూలు అన్నీ ఆనందంగా కేరింతలు వేశాయి. ఇంతలో ఒక చీమ కప్పని చూస్తూ అంది, మేము నీ పాట విని నవ్వుకున్నాం, కానీ నీ నమ్మకం నిజమైంది. నిజంగానే వర్షం వచ్చింది. దానికి కప్ప నవ్వుతూ అంది, నమ్మకం ఉంటే అద్భుతాలు జరుగుతాయి. నేను వర్షాన్ని పిలిచాను, వర్షం ఖచ్చితంగా వస్తుందని నమ్మాను. నా నమ్మకం నిజమైంది. అప్పటి నుండి కప్ప వర్షం మొదలయ్యే సమయంలో పాట పాడటం మొదలుపెట్టింది. నీతి: మనం చేసే పనిని చూసి ఎవరు నవ్వినా అవి పట్టించుకోకుండా మనం నమ్మకంతో ముందుకు వెళ్తే ఫలితం తప్పక వస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ఇప్పుడే Kids Dais Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని కొత్త కథలను మిస్ అవ్వకుండా చూడండి.